నా వల్ల కావడం లేదు, ఎండకి సుస్థి అయిపోతుంది, ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆయన వచ్చి 3 రోజులు అవుతుంది సార్. కనీసం నువ్వు తిన్నావా సచ్చినావా అని ఫోన్ కూడా చేయడం లేదు. ఈడ నాకు ఈ పక్క పాములు తేళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్. ఈడ నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను.
చూడండి సార్, నా పేరు శివ. మాది ఇట్లా ఆంధ్ర రాయలసీమ మదనపల్లి దగ్గర చింతపర్తి గ్రామం. చూడండి సార్, నేను కువైట్కి వచ్చాను, ఏదో బతకాలని వచ్చాను. ఇక్కడ చూస్తే చాలా కష్టంగా ఉంది, ఎడారిలో వేసేసారు. నిన్న ఎంబసీ వాళ్ళు ఫోన్ చేశారు. నేను సోషల్ మీడియాలో నా వీడియో ఒకటి పెట్టాను. దానికి ఎంబసీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాకపోతే కొంచెం ఇబ్బందులు, అక్కడ చాలా కష్టపడ్డాను. ఇక్కడికి ఆఫీస్ దగ్గరకు వచ్చాను, సార్ వాళ్ళు తీసుకొచ్చారు. కొంచెం కాకపోతే వాళ్ళు సాయం చేశారు. నేను ఇక్కడ కష్టం చేసి ఎంత బాధలు పడి అగసాట్లు పడి ఇక్కడ చేరుకున్నాను సార్. సార్ వాళ్ళు రావడంతో నా వల్ల ఇక్కడ చేరుకున్నాను. కాకపోతే ఇక్కడ ఉండడానికి రూము, తినడానికి తిండి, మంచి చెడ్డ అన్ని వాళ్ళే చూస్తున్నారు సార్. ఇక్కడ నుంచి ఇండియా పంపించేదాకా సార్ వాళ్ళదే బాధ్యత అని చెప్పారు. నీ మీద కనీసం ఏమీ ఇబ్బంది లేకుండా నీకు క్షేమంగా ఇల్లు చేర్చే బాధ్యత మాది అని చెప్పారు సార్. అందరికీ ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సహకరించిన వాళ్ళకందరికీ నమస్కారం సార్. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆన్ అయింది కదండి, ఆన్ అయింది కదా. ఇప్పుడు పట్టుకోండి. సేమ్ ఇప్పుడు అంటే మీ బాడీకి రేడియేషన్ ఎఫెక్ట్ అయ్యిందా లేదా అన్నది మనం చెక్ చేద్దాం.
ఓకే సార్.
మీరు ఇందాక ఎలాగైతే ఉంచారో సేమ్ అలాగే ఉంచండి. అదే ఎనర్జీతో నేను ప్రెస్ చేస్తాను, మీరు ఆపండి.
ఆపరేషన్ చేయనా మళ్ళీ?
మొబైల్ అక్కడ పెట్టండి. మీరు అలా ఉంచండి దీన్ని. సో మళ్ళీ నేను ప్రెస్ చేస్తున్నా, ఆపండి కండిషన్.
మంజునాథ చూడు.
ఆపగలుగుతున్నారు, పట్టుకోండి. అంటే ఇందాక మీ బాడీకి రేడియేషన్ ఎఫెక్ట్ అవ్వలేదు, మీ ఎనర్జీ అంతా కూడా ఇక్కడ ఇక్కడ స్ట్రాంగ్ గా ఉంది. ఇప్పుడు మొబైల్ పట్టుకున్నారు, రేడియేషన్ ఎఫెక్ట్ అయింది. మీరు ఎంత ఆపాలనుకున్నా సమస్య లేదు. అలాగే ఉండండి, అలాగే ఉండండి, అలాగే ఉండండి.
అసలు లేదు, అసలు లేదు.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటో మనకు అర్థమైంది, సొల్యూషన్ ఏంటో అర్థం అవ్వలేదు.
బాల్కనీలో చూడు, బాల్కనీ లేక చూడు.
ఇక్కడ
అర్థం కాదా?
ఇప్పుడు మన బాడీకి ఎప్పుడైతే ఆ మ్యాగ్నెటిక్ బాల్స్ ఎఫెక్ట్ అయిందో, మన బాడీలో ఉండేటటువంటి రేడియేషన్ ని ప్రాబ్లం గా కాకుండా మళ్ళీ రివర్స్ అయిపోతుంది అనమాట. చూడండి, మళ్ళీ మీ ఎనర్జీ ఏమైనా పెరిగిందో లేదో చెక్ చేద్దాం.
ఓకే, నా లెవెల్స్ మళ్ళీ నాకు వచ్చినాయి.
వదిలేండి అది.
పోయినాయి.
మీరు ఎంత ఆపాలనుకున్నా సరే ఈ రెండు ప్లేసుల్లో ఆ ఎనర్జీ అంతా లూజ్ అయిపోతుంది.
ఆపలేము.